మంగళగిరిలోని బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు శ్రీశైలం మల్లన్న తలపాగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించనున్నారు. శ్రీశైలం మల్లన్న తలపాగాకి గొప్ప చరిత్ర ఉంది. శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామంలో తయారైన శ్రీశైలం మల్లన్న తలపాగాను శ్రీశైలం తీసుకువెళ్తూ ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం నందు సందర్శనార్థం ఉంచుతారు. తదుపరి మంగళగిరిలో ఊరేగింపు నిర్వహిస్తారు. ఈ మేరకు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బల్ల వెంకటరమణ, అల్లక తాతారావు, కోశాధికారి అల్లక నమశివాయ, కార్యవర్గ పాలకవర్గ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు.
న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి శ్రీశైలం మల్లన్నకు తలపాగా ప్రతి ఏటా కూడా దేవాంగ కులస్తులమైనటువంటి మా దేవాంగ కుల బాంధవ్యులు శ్రీకాకుళం జిల్లా లావేరి గ్రామం నుంచి మూడు వందల అరవై ఐదు మూరలు ఉపవాస దీక్షతో నేసి మరి స్వామివారి కళ్యాణోత్సవం మహాశివరాత్రి రోజున జరిగేటువంటి తలపాగా కార్యక్రమానికి వెళుతూ మరి భక్తుల సందర్శనార్థం మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆదివారం ఎనిమిదవ తేదీ రెండో నెల ఉదయం ఏడు గంటలకు స్వామివారి సన్నిధిలో పూజా కార్యక్రమాలు ముగించుకొని మరి భక్తుల సందర్శనార్థం మంగళగిరి గ్రామ పురవీధుల్లో గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున మంగళగిరిలో ఉన్నటువంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క శ్రీశైల మల్లన్న తలపాగాను దర్శించి మరి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున అందరినీ ఆహ్వానిస్తున్నాం.
mangalagiritimes ప్రేక్షక మహాశయులందరికీ అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి అయిన అల్లక తాతారావు నేను అందరికీ నమస్కారములండి. మరి వచ్చే మహాశివరాత్రి సందర్భంగా మంగళగిరిలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామం నుంచి వస్తున్నటువంటి దేవాంగ కుల బాంధవులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజుల లాగానే మూడు వందల అరవై ఐదు మూరలు ఉపవాస దీక్షతో నేసిన వస్త్రాన్ని అక్కడ దేవాంగ కుల బాంధవులు నేసి తీసుకురావటం ఇది పదో సంవత్సరం. ఈ పదో సంవత్సరంలో మొట్టమొదటిగా శ్రీ కీర్తిశేషులు, ఇప్పుడు కీర్తిశేషులు అయి ఉన్నారు, ద్వారా ముఖలింగం గారు తీసుకురావటం జరిగింది ఇక్కడికి. మరి అలాగే ప్రతి ఏటా కూడా మంగళగిరిలో ఉన్న ఈ శివాలయానికి, శివాలయం అంటే పైన పానకాల స్వామి, కింద లక్ష్మీ నరసింహస్వామి వారి ఇద్దరి నడుమున ఉన్నటువంటి ఈ ఇరు విష్ణు వైష్ణవాలయాల నడుమున ఉన్నటువంటి ఈ శివాలయానికి తీసుకొచ్చి చేయటం జరుగుతుంది. ఆ విశిష్టత మరి ఈ తలపాగా ప్రాముఖ్యత గురించి బ్రహ్మశ్రీ శ్యామసుందర శాస్త్రి గారు వివరించి చెప్పగలరు.
ఓం నమః శివాయ. యావన్ మంది భక్తజనుల మహాశయులందరికీ కూడా తెలియచేయటం ఏమనగా, ముందుగా మహాశివరాత్రి ఈ సంవత్సరంలో ఈ ఫిబ్రవరి పదిహేనో తేదీ ఆదివారం మహాశివరాత్రి సందర్భముగా ముందుగా వచ్చే ఆదివారం నాడు శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ గంగా భ్రమరాంబిక శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి అత్యంత వైభవపేతంగా జ్యోతిర్లింగానికి తలపాగాతో స్వామివారికి దేహ అలంకరణములతో వస్త్రధారణంతో స్వామివారికి ఆరంభం జరుగుతాయి. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి జ్యోతిర్లింగంగా మనకి చెప్పబడుతుంది. ఈ రాష్ట్రాలలో జ్యోతిర్లింగం మన యొక్క శ్రీశైలం. కాబట్టి ఈ శ్రీశైల మల్లేశ్వర స్వామి వారికి తలపాగా మూడు వందల అరవై ఐదు మూరలతో కీర్తిశేషులైన శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామంలో ఉన్న శ్రీ ద్వారం ముఖలింగం గారి యొక్క వారి వంశీకులు మొట్టమొదటిగా గత పది సంవత్సరాల క్రితము ఈ మంగళాద్రి క్షేత్రమైన రెండు ద్వివిష్ణ ఆలయంలో మధ్య ఉన్న ధర్మరాజ ప్రతిష్ఠితమైన శ్రీశైల మల్లేశ్వర స్వామి ప్రతిరూపమైన శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రాతకాలంలో ఐదున్నర గంటల నుండి స్వామివారికి తలపాగాని తయారు చేసుకుని ఎంతో నూగు పోగులతో మూడు వందల అరవై ఐదు మూరలతో ఈ అద్భుతమైన దేవాంగుల అమరావతి సంక్షేమ సంఘం పరివారం దేవాంగుల వారి సంక్షేమ సంఘం ఆధ్వర్యమున ఈ దేవాలయంలో గణపతి పూజ ప్రార్థనతో ఈ స్వామివారిని ఇక్కడ విడిదిల్లుగా ఇక్కడి నుంచి ఆరంభం జరుగుతుంది. అక్కడ చక్కగా పవిత్రమైన ఈ యొక్క పురవీధుల్లో గ్రామాలలో సంచరించి భక్తులందరికీ ఈ తలపాగా యొక్క దర్శన భాగ్యాన్ని స్వామివారి ఆదర్శప్రాయంగా ఉండాలని వీరు చూస్తున్న ఈ యొక్క మహత్తర కార్యక్రమం. ఎందుకయ్యా ఈ యొక్క తలపాగా అంటే, మొట్టమొదటిసారిగా స్వామివారు మల్లేశ్వర స్వామివారు అంటే ఆ ఆది దంపతులు మానవులందరూ కూడా జనులు అనేక రకాలతో దేహాలానికి వస్త్రాలు లేక అలమటిస్తున్న రోజుల్లో స్వామివారి కరిచర్మాంబరుడు వ్యాఘ్ర చర్మాంబరులతో ఉంటుంటే ఆయన ఎక్కడ ఉన్నా ధరిస్తుంది. కానీ భక్తులకి ఎలా కావాలో అనుకుని మీరు ధరించమని గౌరీదేవి కోరగా, గౌరీదేవి ధరించాలంటే నా యొక్క భక్తులు ప్రియమైన భక్తులు ఉన్నారు, దేవునికి ప్రతి అంగానికి సృష్టించగలిగే వస్త్రాన్ని తయారు చేసేవారు ఈ యొక్క దేవాంగులు. కాబట్టి నూగు పోగులతో స్వామివారికి వస్త్రములతో తయారు గావించి మొట్టమొదటి యజ్ఞోపవీతం జంధ్యాన్ని ఇచ్చి స్వామివారికి ఇచ్చిన తర్వాత గౌరీదేవితో చెప్పాడట పరమేశ్వరుడు, నేను వస్త్రం ధరించాలంటే పెండ్లి కుమారుడుగా ఉండాలంటే ఈ వ్యాఘ్ర చర్మాంబరాలతో కరిచర్మాంబరాలతో ఉంటే భక్తులు అనేక రకంగా ఇబ్బందులు పడతారు, అనేక ముచ్చట్లు ఇక్కట్లు పడతారు. కాబట్టి స్వామివారు ముందున శ్రీశైల శిఖరానికి నవనందుల యొక్క తోరంతో ఆ శిఖరానికి, ఆ ద్వారానికి, స్వామివారి శిఖరానికి ఈ యొక్క మూడు వందల అరవై ఐదు మూరలతో నూగుబోలు కట్టిన యొక్క ధరమే తలపాక. అది తల కిరీటము. నవవధువులకి మొట్టమొదటి వస్త్రంగా అది ముందు సమర్పిస్తేనే మిగతాది వస్త్రాలు మీరు ఏ సంవత్సరం ఇచ్చినా ఏ భక్తులకి ఇచ్చాలన్నా నా ద్వారా అందరికీ ఈ సమర్పణ వస్తుందనే ఈ యొక్క దేవాంగులు దేవునికి ప్రతి ఒక్క అంగానికి కూడా వస్త్రాన్ని నూగు పోగులని ఈ యొక్క భక్తులకి సమస్త ప్రపంచానికి కూడా అందజేసిన యొక్క దేవునికి అంగానికి సమర్పించిన దేవాంగులకి మొట్టమొదటి వరాన్ని ఇచ్చాడు. కాబట్టి మనిషి ఒక్కరోజు భోజనం లేకపోయినా, నీరు లేకపోయినా, పలహారం లేకపోయినా బ్రతుకుతాడు. ఒంటి మీద వస్త్రం లేకపోతే స్త్రీలు పురుషులు ఎవరు ఆత్మాభిమానంతో బయటికి రాలేరు, ఉండలేరు కదా. అటువంటి బాధ తెలుసుకున్న పరమేశ్వరుడు ఇలాంటి దేవాంగుల్ని సృష్టించి వారి చేత ఆ యొక్క కళా నైపుణ్యాన్ని వారి ద్వారా తెలుసుకుని వారి ద్వారా చెప్పించి వారే అర్హత కలిగిన వాళ్ళు మన మంగళగిరిలో అమరావతి దేవాంగుల సంక్షేమ సంఘం వారు ఈ మహత్తర కార్యక్రమం ఈ ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ శివాలయంలో లేకుండా ఈ శివాలయంలో ఆరంభం చేయటం, పది సంవత్సరాల నుండి నేను బ్రహ్మత్వం ఉండి నా మిత్రులు కూడా ఈ విధంగా చేయటం, ఎటువంటి విఐపులు, ధనికులు, సామాన్యులు, పండితులు, పామరులు లేకుండా అందరికీ దర్శన భాగ్యం, పూజా విధానం జరపడం ఇది నా అదృష్టంగా భావిస్తూ అర్చక పర్యవేక్షక పురోహితుడుగా, సనాతన ధర్మ పరిరక్షణ సేవా చైర్మన్ గా, మంగళగిరి అర్చక పురోహితుడుగా శ్యామ సుందర శాస్త్రిగా ఆ పరమేశ్వరుడు మహాశివరాత్రి అనుగ్రహంతో అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాము.